పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారని చెప్పి వైసీపీలో గుంజుకుంటున్నారు, నాకు కామెంట్లు పెడుతున్నారు నా వీడియోలోకి వచ్చి. వాళ్ళందరికీ చెప్తున్నా, అరే మీరన్నట్లే పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారు అనుకుందాం. పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతే జస్ట్ పదవి మాత్రమే ఉండదు ఆయన చేతిలో, కానీ పది సంవత్సరాలు ప్రజల కష్టాల్లో ఆయన ఉన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే ఆయన పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి.
నన్ను అర్థం చేసుకోవడం చాలా కష్టం ఉంటుంది. ఈ వ్యక్తిని నమ్మచ్చా అనిపిస్తుంది. నేను ఎందుకంటే నేను ఎవరిని నమ్మాలని నేను కోరుకోను.
సారీ గాడు అన్నానని చెప్పి ఫీల్ అవ్వకండి. ఆయన ఓడిపోతే చెర్లపల్లి జైలే డైరెక్ట్. అదే పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతే జస్ట్ పదవి ఉండదు అంతే. ఆయన చేసే సేవా కార్యక్రమాలాగో, ఆయన ప్రజలను ఆదుకోవడం ఆగరు ఆపరు, ఆయన ప్రజల కష్టాల్లో నష్టాల్లో అన్నట్లు ఆయన తోడుండడం ఆపరు.
నేను పని చేసుకుని వెళ్ళిపోతాను. నమ్మిన వాళ్ళు నమ్ముతారు, మార్పుని తీసుకొస్తాను.
జస్ట్ సింపుల్ రా, మాకేం పోదు. మీరు ఓడిపోతేనే మీ నాయకులు మీరు చేసిన అవినీతి అన్ని బయటపడతాయి. ప్రతి ఒక్క వైసీపీ పందికొక్కు ఎంత తిన్నారో ప్రజలను దోసుకుని వాళ్ళందరూ కూడా జైలుకు పోతారు. జై హింద్. రెండు వేల ఇరవై నాలుగు ఈ జూన్ నాలుగు తర్వాత ఏపీ నుంచి వైసీపీని చిత్తు చిత్తు కింద ఓడించి తరిమి తరిమి కొడుతున్నాడు. అతనే పవన్ కళ్యాణ్ గారు. పదహారు నెలలు జైలు చెప్పకూడదు తిని గడిపిన వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్ అంటే, ఒక నిజాయితీ పరుడు. అది నిజాయితీ వెనకాల ఉన్న పవర్ అంటే. పది సంవత్సరాల నుంచి వైసీపీ వాళ్ళు అంటున్నట్టు ఎవర్రా పవన్ కళ్యాణ్ వార్డు మెంబర్ కింద కూడా గెలవడు, వార్డు మెంబర్ కూడా కాదు అంటారు. అవునరా, ఒక ఎంపీ కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, ఒక జెడ్పీటీసీ కాదు, ఒక ఎంపీటీసీ కూడా కాదు, కనీసం ఒక వార్డు మెంబర్ కూడా కాదు. కానీ ముప్పై సంవత్సరాలు నేనే అధికారంలో ఉండి ప్రజల్ని పీడించి పిప్పి చేస్తా అన్న ఒక వ్యక్తిని, ఒక నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న ఒక పార్టీని చిత్తు చిత్తు కింద ఓడించి ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి తరిమి కొడుతున్నాడు చూడు. ఓటు చీలనివ్వను అనే ఒక అస్త్రంతో, ఒక వ్యూహంతో, ఒక తెలివితేటలతోటి ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని పేద ప్రజలకి సాయం చేస్తూ పేద ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రజలను మార్చి ప్రజలకి మీరు ఏం కోల్పోతున్నారు, ఎలాంటి వ్యక్తిని ఎన్నుకున్నారు, ఎలాంటి దుర్మార్గుడు ఇక్కడ ఉన్నాడు మన అధికారంలోని ప్రజలకి కనువిప్పు కలిగించి ఈ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఈ జూన్ నాలుగు తర్వాత ఏపీ నుంచి వైసీపీని చిత్తు చిత్తు కింద ఓడించి తరిమి తరిమి కొడుతున్నాడు. అతనే పవన్ కళ్యాణ్. ఒక వార్డు మెంబర్ కూడా కాదు. మీరు అన్నది నిజమే, అతని పవర్ అలాంటిది అనమాట. నీతి నిజాయితీగా ఉంటే అలా ఉంటది పవర్ అనేది. వైఎస్ జగన్ లేక నలభై తొమ్మిది వేల కోట్లు లక్ష కోట్లు అవినీతి అక్రమాలు చేసి పదహారు నెలలు జైలు చెప్పకూడదు తిని గడిపిన వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్ అంటే, ఒక నిజాయితీ పరుడు. అది నిజాయితీ వెనకాల ఉన్న పవర్ అంటే. జై హింద్.
I'll come back to U S, but not like this. In the most powerful position, we will come back to U S.
మీరు కారులో వెళ్ళనివ్వరు, కారు బయటికి రానివ్వరు. నేను కారు మీద ఎక్కి కూర్చుంటే ఎవడొస్తే ప్రశ్న నేను.
Rest in peace.